దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము మన స్వభావము ఏలీయా వంటి స్వభావము అవ్వాలి. ఇది మన కీ పాయింట్ కదండి. నిన్నటి దినమున కొన్ని ఏలీయా యొక్క ఆధ్యాత్మికమైన విషయాల గురించి దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. మరికొన్ని విషయంలో ఈరోజు నేర్పించడానికి దేవుడు ఇచ్చిన సమయం నాకు వేలాది స్తోత్రములు. మరి ఉప అంశముగా ఎస్తేరు గ్రంథము 1వ అధ్యాయము అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. అదేవిధంగా ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 9వ వచనములో సీనాను అను 3వ నెలలో 23వ దినమందు రాజు యొక్క వ్రాతగాండ్రును పిలువబడిరి. మోర్దెకై ఆజ్ఞాపించిన ప్రకారమంతయు యూదులకును హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు వ్యాపించిన 127 సంస్థానములలోను అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములకును దాని వ్రాతను బట్టి దాని దాని భాషను బట్టి తాకీదులు వ్రాయబడెను. అనగా ఎస్తేరు గ్రంథంలో దేవుడు 2 సార్లు హిందూ దేశం గురించి అంటే మన భారతదేశం గురించి వ్రాయించాడండి. ఆ భారతదేశము మనం ఎట్లాగా మనం స్వాధీనపరచుకోవాలి అన్నది ఈ రోజున అంశం అండి. మనకి మన యొక్క మూలమైన వాక్యము యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనము ఏలీయా స్వభావం గురించి కదా. ఆసక్తిగా ప్రార్థన చేస్తే మరి 3.5 సంవత్సరాలు వర్షం కురిసింది, భూమి పంటనిచ్చింది అన్నారు కదా. మరి మంటి ఘటములలో మహిమైశ్వర్యం నింపగలిగిన మహిమ కలిగిన దేవుడు మన పాపిష్టి స్వభావాన్ని తన స్వభావముగా మార్చుటకు ప్రయత్నిస్తున్న ఆ దేవుడు మనకంటే ముందు వాడబడిన దైవజనుడైన ఏలీయా స్వభావము మనకు ఇవ్వడానికి ఎందుకు అభ్యంతరం చెప్తాడు? మనము ధనధాన్యాలు, పేరు ప్రఖ్యాతులు, రాసులు, బంగారము అడిగామా? అయ్యా మాకు ప్రీతికరమైన సేవ చేసి ఆ సేవను రుజువు చేసి రోషం కలిగిన దైవజనుడైన ఏలీయా వంటి స్వభావం కావాలయ్యా అని ఎప్పుడైనా మోకరిస్తే మన కన్నీటిని ఎందుకు దాటిపోతాడు? మన వాగ్దానం ఏంటి? యెహోవా ఉత్తమమైన ప్రతి మాట నెరవేర్చును, నా పెదవుల నుండి వచ్చు ప్రార్థన మానక వింటాడు. ఎంత గొప్ప దేవుడు కదా! ఏ మాట వచ్చినప్పటికీ కూడా నెరవేర్చే దేవుడు కదా. ఒక సిద్ధాంతం ఏమనగా ఏలీయా అనగా మహాప్రార్థనా పరుడు, రోషం కలిగిన ప్రవక్త, మోకాళ్ళ మీద విజయం సాధించిన దైవజనుడు. ఇవన్నీ మన మనసులోనికి వచ్చేస్తాయి. ఏలీయా ప్రార్థనా పరుడు ఎవరు కాదనలేని సత్యము. ఇప్పుడు ఏలీయా స్వభావము దగ్గర ఏలీయా అంటే ప్రార్థనా పరుడు అన్న భావము మనలో ఉంది కనుక ప్రార్థనా జీవితమునకు పునాది ఏలీయా స్వభావము. ఒంటరిగా బద్దలైన సందులలో మోకాళ్లతో గడుపుటకు ప్రార్థన ఆత్మ కావాలి మనకు కూడా. అటువంటి రోషం కలిగిన ప్రార్థనలు చేసి గొప్ప కార్యాలు చేయాలంటే బండ సందులో ఉండాలని దేవుడు చెప్తున్నాడు. రోషం గల దైవజనుడుగా మారాలి. మోకరిస్తే ప్రభువు దిగి వచ్చే వరకు, కృప చూపే వరకు, ఆయన ప్రేమని, వరాన్ని, అభిష్టాన్ని పొందే వరకు కన్నీరు ఆగకుండా ఏలీయా స్వభావం కావాలి. ఏది సాధించాలన్నా ప్రార్థనతోటే కదా సాధ్యము దేవుని దగ్గర. భక్తులు, విశ్వాసులు, ప్రార్థనలు, ప్రార్థనా పరులు ఉద్యమమైన కేక ఇదే కదా, ప్రార్థన కేకే కదా. భారతదేశము యేసుకే ఎన్ని దేశాలు ఉండినా మన దేశానికి ఒక శిష్యుడిని దేవుడు పంపించాడు. మొదటిగా కేరళ దేశానికి. బైబిల్లో రెండుసార్లు చోటు దక్కిన దేశానికి పరలోకములో కూడా దక్కాలి. ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో, అదేవిధంగా 8వ అధ్యాయం 9వ వచనంలో భారతదేశం గురించి మనం చదువుకున్నాం కదండి. రెండుసార్లు పరిశుద్ధ గ్రంథములు మన భారతదేశం గురించి రాసినప్పుడు మరి మన భారతదేశం గురించి మనం ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం కదండి. ఎందుకంటే ఏలీయా అతని దేశం గురించి, అతని వారి గురించి ఎట్లాగా ప్రార్థన చేశాడో అందరిని విడిపించడానికి, అదే విధముగా మరి మొర్దెకై ఎట్లాగా ప్రార్థన చేసి వారి దేశాన్ని, యూదా దేశాన్ని రక్షించుకున్నాడు. మన దేశం గురించి మనం రక్షించుకోవాలని మనకి ఈ మాట చెప్తూ ఉన్నాడు. అదేవిధముగా ఇది మొర్దెకై రోషపు కేక వంటిది. యూదుల మీద వ్రాయబడిన శాసనము చెరిపివేయాలని, తుడుపు పెట్టాలని గోనిపట్ట కట్టుకొని బూడిద పూసుకొని ఏడుస్తూ ఉంటే ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 11 నుంచి 15 వచనములలో తాకీదు హామాను వ్రాయించాడు. అదేవిధంగా మొర్దెకై ఎస్తేరు 4వ అధ్యాయం 1 నుంచి 3వ వచనములలో గోనిపట్ట కట్టుకొని బూడిద పూసుకొని ఏడుస్తుంటే 4వ అధ్యాయం 1వ వచనం 4వ వచనంలో కొత్త బట్టలు పంపింది ఎస్తేరమ్మ. తీసి నేలకేసి కొట్టాడు. ఈ బహుమతులు ఎవరికి కావాలి? బట్టలు లేక నేను గోనిపట్ట కట్టుకోలేదు, తిండి లేక ఉపవాసం ఉండడం లేదు, పౌడర్ లేక బూడిదలో కూర్చోలేదు. నా జనులు నశించిపోతున్నారు, వారికి వ్యతిరేకంగా చట్టాలు తయారైనాయి. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 1 నుంచి 3 వరకు కూడా ఈ గోనెపట్ట కట్టుకోవడము, బూడిదలో కూర్చోవడం అనేది మొర్దెకై గురించి వ్రాసి ఉన్నదండి. మరి వారికి వ్యతిరేకంగా చట్టాలు తయారవుతున్నాయి. ఏలికి ఏలికలు చేస్తున్నారు. నేను ఏడవడం కాదు, నీవు మౌనముగా ఉంటే నీవును నీ ఇంటి వారును నాశనమైపోతారు, ఏదో ఒకటి చెయ్యి అని ఎస్తేరుకి మొరపెట్టుకున్నా అని కబురు పంపించాడు. మొర్దెకై శాంతం వహించాలంటే చట్టం మార్చబడాలి తప్ప కొత్త బట్టలు అతని నోరు మూయించలేవు. ఇది బెన్యామీను గోత్రముగా మారాలి. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో ఈ యొక్క బెన్యామీను గోత్రికుడు అనేసి మోర్దెకై అని వ్రాసి ఉంటుందండి. ఇది మోర్దెకై ఎట్లాంటి వాడంటే, బెన్యామీను గోత్రం ఎటువంటిదంటే, ఇది చీల్చినటువంటి తోడేలు బెన్యామీను భుజముల మీద కూర్చొని చూస్తున్నాడంట. చిన్నవాడు ఆఖరుగా పుట్టాడని, పుడుతూనే అమ్మను కోల్పోయాడని, అందరూ నష్టజాతకుడై ఉంటాడని, వాడి పేరు ఏడుపోగొట్టోడు అంటారని ఆ బెన్యామీను భుజముల మీద ఉంచుకొని లోకానికి చూపిస్తున్నాడు యాకోబు తండ్రి అని యాకోబు. మోషే యాకోబులు ప్రార్థన చేస్తున్నారు. వారి ప్రార్థనలే ఆధారము. ప్రార్థనలలో ఇండియా దేశము మనకి చెందాలి. మరి బెస్ట్ ప్రసంగికుల్లో కనీసము 100 మంది అన్న ఇండియా వారు పేర్లు రావాలి. సరుకు ఉంది కానీ ఫలితం తక్కువ. వాక్యం పిచ్చి ఉండాలి. ఎవ్వరు మార్చలేకపోతే మరి దావీదు ఇతడు రెట్టింపు అభిషేకం కలిగి అధిక మహిమ కలిగిన వాడు కదా. మరి ఎందుకు నిలబడలేకపోతున్నాము అనగా ప్రార్థనలోని అని అంటే మన స్వభావం మారడం లేదు. ప్రార్థనలు పెంచుతున్నా ప్రార్థనా పరులమని అని అనిపించుకుంటున్నాము అంతే. దేవుడు మన స్వభావం గురించి మాట్లాడుచున్నాడు. ఇది నేను అన్న మాటలు కావండి, దేవుడే స్వయంగా దేవుని యొద్ద నుంచి వచ్చిన మాటలు. దైవిక స్వభావం పొందాలి అని, ఏలీయా స్వభావం పొందాలని దేవుని యొక్క కోరిక కదా. మరి ఉదాహరణకి ఆదాము పెద్దవాడు కదా, మొట్టమొదట మన తండ్రి కదా. మరి తినవద్దన్న పండు తిన్నాడు. తిన్నప్పుడు దేవుని దగ్గర ఏడిస్తే, మొరపెట్టుకుంటే, బ్రతిమలాడితే పని అయిపోయేది. క్షమించేవాడు దేవుడు, గొడవ లేకపోయేది. ఏవో మాటలు లౌకికంతో మాట్లాడితే బయటకు వెళ్ళిపో అన్నాడు దేవుడు ఆ యొక్క ఏదెను తోట నుంచి. దేవుడు కారణాలు దేవునికి కారణాలు మన తెలివితేటలు వద్దండి. ఏడిస్తే పని జరిగి ఉండేది. పండు తిన్నాడుగా, బయటకు వచ్చేసాడు పాపం. మరి మహాభక్తుడు, దేవునికి హృదయానుసారుడు, కీర్తనాకారుడైన దావీదు వ్యభిచారం చేశాడు.
రెండో సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలలో వంచన చేశాడు, హత్య చేశాడు. అన్నీ చేశాక ఒక్క తప్పు చేస్తే ఇన్ని తప్పులు చేయాల్సి వచ్చింది. అన్నీ చేశాక నీవు చర్చిలో ఉండు అంటే నా సన్నిధిలో ఉండు అన్నాడు. ఆదామునేమో బయటకు వెళ్ళిపోమన్నాడు దేవుడే. ఆదాము చేసింది చిన్న పనే కదా, చిన్న పండు తిన్నాడు. మరి దావీదు చేసింది ఎంత పెద్ద తప్పండి. మరి పర్వాలేదులే, నా సన్నిధిలో ఉండు, నీకు పర్వాలేదు అన్నాడు. బయటకు వెళ్ళు అన్నాడు. తేడా ఏమిటి? చందా ఇవ్వలేదనా, దావీదు ఇచ్చాడనా? సబ్జెక్ట్ అది కాదు కదా. ఆదామునకు దేవుని దగ్గర ఏడవడం చేత కాలేదు. దావీదు కాళ్ళ మీద పడి ఏడ్చేశాడు. క్షమించాను అని అనే వరకు కూడా దావీదు దేవుని యొక్క పాదాలు వదిలిపెట్టలేదంట. మన వాక్కు కంటే, మన తెలివితేటల కంటే, మన ప్రత్యుత్తరము కంటే, మన కెపాసిటీ కంటే, మనకున్న అర్థవంతమైన జవాబు కంటే, మనము లేవనెత్తే వాదముల కంటే, మనము దేవుని పాదాల చెంత ఫలభరితమైన కార్యం సాధించగలుగుతుంది ఏమిటంటే ఏలీయా స్వభావము, అది ప్రార్థనా స్వభావముగా ఉండాలి. కాబట్టి మనం ఏదైనా ఫలభరితం కావాలి, మన దేవుని దగ్గర నుంచి సాధించాలంటే ఏలీ ఏ విధముగా ప్రార్థన చేసి ఆ యొక్క అషేర దేవతలనందరినీ 850 మందిని ఎట్లా చంపగలిగాడో, రాజునే తన దగ్గరికి ఎట్లా రప్పించుకోగలిగాడు, కేవలం ప్రార్థనలే కదా. మరి దేవుని పాద సన్నిధిలో మరి ఇప్పుడు మనం చూసుకునే అన్ని కూడా దావీదు మహారాజు, మొర్దెకై వీరందరూ కూడా ప్రార్థనలతోటే కదా దేవుడి దగ్గర గెలుపు పొందారు. మరి మనం కూడా ప్రార్థన చేసి మరి మొర్దెకై ఏ విధంగా దేశం గురించి, యూదా దేశం గురించి పోరాడాడు, ఎస్తేరు గ్రంథములో ఏ విధంగా భారతదేశం గురించి రెండుసార్లు వ్రాయబడినదో, మనం కూడా భారతదేశం గురించి మరి పరిశుద్ధ గ్రంథములో, అంత విలువైన గ్రంథంలో భారతదేశం గురించి రాసినప్పుడు ప్రార్థన, భారతదేశం గురించి మనం కూడా ప్రార్థన చేసి మన యొక్క భారతదేశంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా చక్కబడాలని ప్రార్థన చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చినందుకు వేలాది స్తోత్రములండి. ఆమేన్.